కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకరావు. ఈ రోజు మనతో పాటు senior journalist doctor Bharath Reddy గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, ఒక పక్క చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు ఏవైతే ఆ హిందూ ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి మాట్లాడారో ఈరోజు ఆ మాటలు చాలా అంటే చాలా చర్చనీయాంశమయ్యాయి. ఈ నేపథ్యంలో ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకునే స్థాయికి ఈ రోజు ఆయన స్పీచ్ వెళ్ళిపోయింది. ఉదయనిధి ఎవరైతే ఉన్నారో మనకు తెలిసిందే, తమిళనాడు డిప్యూటీ సీఎం, ఆయనకి సంబంధించిన ఒక వ్యక్తి వెళ్ళి మద్రాసులో ఆ కమిషనర్ని కలిసి కేసు పెట్టారు. అంటే ఆ పరోక్షంగా ఉదయనిధిని ఆ పవన్ కళ్యాణ్ గారు అన్నారు, ప్రస్తావించారు, మీ గురించి మీరు మాట్లాడుకుంటే మా విషయాల జోలికి ఎందుకు వస్తున్నారు అంటూ కూడా. ఒకప్పుడు ఉదయనిధి ఏవైతే మాటలు మాట్లాడారో సనాతన ధర్మాన్ని మలేరియా డెంగ్యూతో పోల్చడం ఒక ఎత్తు, తర్వాత ఆయన క్షమాపణ కోరడం ఒక ఎత్తు, మళ్ళీ అయిపోయిన కథని ఈ రోజు ఇన్ని ప్రస్తావించడం, ఈ కేసుల పరంపర మనం ఎలా చూడాలి?
ప్రియాంక, ఇది నిజం చెప్పాలంటే ఈ మత విషయాలకు వచ్చినప్పుడు చాలా సెన్సిటివ్ ఇష్యూ, చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. అసలు ఎక్కడ ప్రారంభమైంది అనేది మనం ఇక్కడ చూసుకున్నట్టయితే చాలా సందర్భాల్లో ఒక మతం వాళ్ళు మరొక మతం వారిని దూషించడం అనేది మనం సహజంగా చూస్తుంటాం. అది కొంత పట్టించుకుంటారు, కొంత అగ్రెసివ్ ఉంటుంది, కొంత జరుగుతూ ఉంటుంది. మేజర్గా ఏంటంటే హిందూ మతము, ముస్లిము, క్రిస్టియను అంటే వీటి మధ్య అప్పుడప్పుడు ఘర్షణలు జరుగుతూ ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మత ప్రచారం చేస్తున్నాడు తిరుపతి కొండ మీద అనేది విమర్శలను ఎదుర్కొన్నాడు. అది మత మార్పిడులు చేస్తుంటారు అనేది ఒక విమర్శ. ఈ విమర్శలు జరుగుతుంటాయి. జరుగుతున్న సందర్భంలో కొంత ఘర్షణ వాతావరణం నెలకొని ఉంటుంది. అయితే ఇక్కడ మనకు ఇది ఎక్కడ స్టార్ట్ అయిందని మనం చూసుకున్నట్టయితే ఇది తిరుపతికి సంబంధించిన అంశంతో ప్రారంభమైంది. తిరుపతిలో లడ్డూలో నెయ్యి కల్తీ జరుగుతుందన్న సందర్భంలో చాలామంది షాక్ గురయ్యారు. యాక్చువల్గా తిరుపతి లడ్డూని చాలా పవిత్రంగా భావించే భక్తులు ఉన్నారు, తిరుపతి లడ్డూ కోసం పరితపించే భక్తులు ఉన్నారు. అలాంటి లడ్డూలో కల్తీ జరుగుతుంది అనేటప్పటికి ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ ప్రజలతో పాటు తెలంగాణ ప్రజలు, దేశవ్యాప్తంగా కూడా దేశం నలుమూలల నుంచి కూడా తిరుపతికి వస్తుంటారు. అయితే ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ ముందుకు రావడం జరిగింది. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నాడు, బాధ్యతాయుతమైన వ్యక్తి, చంద్రబాబు తర్వాత అంతటి స్థానాన్ని పొందుతున్న వ్యక్తి. సనాతన ధర్మాన్ని విమర్శిస్తున్నారు అనేది కొంత కొంత కామెంట్స్ రావడంతో అతను మొదట్లో ఈ ప్రకాష్ రాజు విషయంలో రియాక్ట్ అవ్వడం జరిగింది. ప్రకాష్ రాజుకి ఏం సంబంధం తిరుపతి లడ్డులో జరుగుతున్న దానికి, తన పని తను చేసుకుంటే అయిపోద్ది. హిందూ ధర్మం ఏదైనా చర్చకు వచ్చినప్పుడు అందరూ మాట్లాడుతుంటారు, అదే మిగతా మతాల విషయానికి వచ్చినప్పుడు మీరేం మాట్లాడరు. నా ధర్మాన్ని నేను పాటించడానికి నేను అన్ని మతాలను గౌరవిస్తాను, సేమ్ టైం నా నేను హిందువుగా ఉన్నాను, సనాతన ధర్మాన్ని రక్షించుకుంటానని వ్యాఖ్య చేయడం జరిగింది. ప్రకాష్ రాజ్కు కౌంటర్ ఇవ్వడం జరిగింది. ప్రకాష్ రాజ్ కూడా నా నేను చేసిన ట్వీట్ను సరిగా చదవండి అని చెప్పి రీట్వీట్ కూడా చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఒక సమస్య ఎప్పుడు కూడా మనకు వచ్చే సమస్య ఏంటంటే, ఏదైనా ఒక విమర్శ వచ్చినప్పుడు ఈ చాలామంది హిందువులకు సంబంధించిన ఏదైనా జరిగినప్పుడు సెక్యులర్ అంటే అన్ని మతాలను గౌరవించాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి సందర్భం వచ్చినప్పుడు హిందువులు ఏదైనా మాట్లాడినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ రాజా సింగ్ ఇట్లాంటి మాట్లాడినప్పుడు చాలామంది అతని మీద విరుచుకుపడుతుంటారు. అదే ఓవైసీ లాంటి వాళ్ళు మాట్లాడినప్పుడు ఈ సెక్యులరిస్ట్ అనే వాళ్ళు వాళ్ళు కామ్గా ఉంటారు. ఇది ఎప్పుడు కూడా విమర్శలకు దారితీస్తుంటుంది. అంటే సెక్యులరిజం అంటే అన్ని మతాలను గౌరవించడం, ఏ మతం వారు మరొక మతాన్ని విమర్శించినప్పుడు వాళ్ళని ఎత్తి చూపడం, ఇది సెక్యులరిజం. హిందూ మతానికి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా కామెంట్స్ చేసినప్పుడు, అవతలి మతాల మీద కామెంట్స్ చేసినప్పుడు సెక్యులరిస్టుగా చెప్పుకునే వాళ్ళు అభ్యుదయవాదులు కానీ లెఫ్టిస్టులు కానీ విరుచుకుపడుతుంటారు. అదే మిగతా మతాల వాళ్ళు హిందూ మతం మీద చేసినప్పుడు దాన్ని ఎందుకు పట్టించుకోరనే వాదన ప్రతి సందర్భంలో వస్తుంది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని పవన్ కళ్యాణ్ అవే వ్యాఖ్యలు చేయడం జరిగింది. మిగతా మతాల వాళ్ళని మీరు అనగలరా? ముస్లిం మతాన్ని అనగలరా? క్రిస్టియన్ మతాన్ని అనగలరా? కేవలం హిందువులనే ఎందుకు టార్గెట్ చేస్తారు? హిందూ దేవుళ్ళ బొమ్మలను కించపరుస్తారు? ఇట్లాంటివన్నీ కామెంట్స్ చేయడం జరిగింది. సనాతన ధర్మ పరిరక్షణ కొరకు నేను పూనుకుంటానని చెప్పడం జరిగింది. ఈలోపు ఇది ఎక్కడ డ్యామేజ్ జరుగుతుందని చెప్పి వైసీపీ శ్రేణులు కూడా ముందుకు రావడం జరిగింది. వాళ్ళు కూడా ఏం చేశారు, చంద్రబాబు చేసిన తప్పుకు మేము గుళ్ళల్లోకి వెళ్ళి పూజలు చేస్తాం, తిరుపతికి నేనే స్వయంగా మెట్లెక్కి పైకి వెళ్తానన్న సందర్భంగా మరొక అంశం ఏమొచ్చిందంటే, అసలు క్రిస్టియన్ అయిన జగన్మోహన్ రెడ్డి అసలు ఈ టీటీడీ రాజ్యాంగం ప్రకారం అన్య మతస్థులు కనుక తిరుపతికి వచ్చినట్టయితే డిక్లరేషన్ ఇవ్వాలనే వాదన తీసుకురావడం జరిగింది. ముఖ్యమంత్రి హోదాలో చాలామంది చాలా సందర్భాల్లో వెళ్ళి ఉంటారు, కానీ అపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు ఇక్కడ జరుగుతున్న డ్యామేజ్ ఏదైతే ఇరుపక్షాల మధ్య వాదనలు జరుగుతున్న సందర్భంగా డిక్లరేషన్ ఇవ్వాలని చెప్పారు. ఆ డిక్లరేషన్ ఇచ్చే సందర్భంలో తను తను కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. హిందూ మతం అంటే కొందరికే పరిమితమా, ఇదే మతం అని కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే ఈ వ్యాఖ్యలు చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ప్రజల్లో కూడా ఎందుకు చేస్తున్నాడు, నువ్వు హిందూ మతం ఇలా ఇలా ఉంటుందా అన్నప్పుడు ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ హిందూ సనాతన ధర్మాన్ని కాపాడడానికి నేను గట్టిగా, అంటే పవన్ కళ్యాణ్ దగ్గర ఒక అంశం ఏంటంటే ఓపెన్గా మాట్లాడే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిత్వం, ఏదైనా సరే బోలాగా ఇప్పుడు ఎవరిని అనాలనుకున్నా అనేస్తాడు, అది కాంట్రవర్సీ అయినా రేపు తన మీద చుట్టుకున్నా కానీ పట్టించుకోడు. రాజకీయాల్లో నిలబడాడు. నిజం చెప్పాలంటే తను ఓటమి చెందినప్పటికీ, గత ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ, రెండు సీట్లలో ఓడిపోయినప్పటికీ, ఒకే ఎమ్మెల్యే గెలిచినప్పటికీ పార్టీ నిలబెట్టుకోగలిగాడు. ఇప్పుడు హండ్రెడ్ పై హండ్రెడ్ పర్సెంట్ సాధించగలిగాడు. పోటీ చేసిన అన్ని సీట్లను గెలిపించుకోగలిగాడు. అధికారం చేపట్టిన నాటి నుంచి కూడా ఎక్కడో కాంట్రవర్సీ స్టేట్మెంట్స్ ఇవ్వాలి. మిగతా వాళ్ళు చాలామంది టీడీపీ నాయకులు ఇస్తున్నప్పటికీ తన పని చే తను చేసుకుంటూ వెళ్ళాడు. ఈ సందర్భంగా బయటికి రావడం జరిగింది. ఇక మనం ప్రకాష్ రాజు మిగతా వాళ్ళతో కామెంట్ చేయడం, వాళ్ళు పరస్పరం చేసుకోవడం జరిగింది. అది అయిపోయింది. అంటే ప్రకాష్ రాజు ఎప్పుడు కూడా ఇట్లాంటి కామెంట్స్ చేస్తూ ఉంటారు. అది ప పబ్లిక్ కూడా పెద్ద పట్టించుకునే అవకాశం ఉంది. ఇక్కడ జరిగింది ఏంటంటే మీరు చెప్పినట్టుగా మద్రాసు హైకోర్టులో ఉదయనిధి సంబంధించిన వ్యక్తి కేసు వేశాడని చెప్పి కేసు కూడా నమోదైందని చెప్పినది. ఇక్కడ రాష్ట్రానికి రాష్ట్రానికి మధ్య కొంచెం డిఫరెన్సెస్ ఉంటాయి. ఇప్పుడు తమిళనాడుని స్పెషల్గా చూసుకుంటే తమిళనాడు అనేది పెరియార్ కల్చర్ తోటి ఉన్న రాష్ట్రం. అక్కడ నాస్తికవాదం అంటే తమిళనాడులో గుడులు ఎక్కువగా ఉన్నప్పటికీ నాస్తికత్వమే ఎక్కువ ఉంది. మనకు భారతదేశంలో ఉన్న గుడుల సంఖ్య లెక్క పెట్టుకుంటే ప్రఖ్యాత గుడులు, ముఖ్యమైన గుడులు, పెద్ద పెద్ద గుడులన్నీ కూడా తమిళనాడులో ఉన్నాయి. కానీ తమిళనాడులో భక్తులు తక్కువ, మొత్తం కూడా నాస్తికులే ఉన్నారు ఎక్కువ మంది. అక్కడ నాస్తికవాదం నుంచే ఏ పార్టీ గెలిచినా, అటు డిఎంకే గెలిచినా, ఏఐఏడీఎంకే గెలిచినా పెరియారు, ఎంజీఆర్ వీళ్ళ వీళ్ళ పేర్లు చెప్పుకొని గెలవడం జరుగుతుంది. ఇక్కడ మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి వేరు. ఇక్కడ మిక్స్డ్ కల్చర్. ఇప్పుడు నాస్తికులు ఉంటారు, ఆస్తికులు ఉంటారు, తిరుపతికి వెళ్ళే వాళ్ళు ఉంటారు, శ్రీశైలం వెళ్ళే భక్తులు ఉంటారు, యాదగిరిగుట్ట వెళ్ళే భక్తులు ఉంటారు. అంటే కల్చర్ అంతా డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి ఈ కేసు ఏమైందంటే తమిళనాడుకు చేరడానికి కారణం ఏంటంటే నాస్తిక తమిళనాడుకు మళ్ళా ఈ తిరుపతి కూడా లింకులు ఉన్నాయి. ఎందుకంటే చాలామంది భక్తులు తమిళనాడు నుంచి కూడా తిరుపతికి వస్తుంటారు, చాలామంది డోనర్లు కూడా ఉంటారు అక్కడ. అన్నదానికి కానీ మిగతా కార్యక్రమాలకు చాలామంది డోనర్స్ కూడా. ఇంకోటి ఆ తిరుపతి కూడా వెరీ నియరెస్ట్ కూడా చెన్నైకి. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ కంటే కూడా దగ్గర ఏదంటే చెన్నైకి దగ్గర తిరుపతి.
అవును
ఆ కల్చర్ కూడా కొంత ఉంటుంది. అయినప్పటికీ అది భక్తులు వస్తుంటారు. ఈ సందర్భంగా అది ద్రవిడ వర్సెస్ హిందూగా మారుతున్న సందర్భంలో హిందూ పరిరక్షణ ధర్మ, సనాతన ధర్మాన్ని గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడడం జరిగింది. అయితే ఎవరైనా తన మతాన్ని గౌరవించుకోవడంలో తప్పులేదు, ప్రచారం చేసుకోవడం తప్పులేదు, కానీ ఇతర మతాన్ని దూషించినప్పుడే ఇట్లాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది.
సార్, అంటే ఇప్పుడు ద్రవిడ వర్సెస్ హిందూయిజం ఈ ఇష్యూ ఇంకా కొనసాగకుండా ఉండాలి అంటే, ఎందుకంటే ఒకరి మీద ఒకరు కేసు పెట్ట ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఆ తమిళనాడు ఆ సీఎం కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, శత్రువులు కాదు, అలానే ప్రత్యర్థ పార్టీ కూడా కాదు. ఎవరి రాష్ట్రాలు వేరు వాళ్ళవే, ఎవరి పదవులు వాళ్ళవే. మరి ఈ సందర్భంలో ఇది కేసులు పరంపర మళ్ళీ కొనసాగకుండా ఉండాలి, ఫుల్ స్టాప్ పడాలి అంటే ఎక్కడ అది సాధ్యం?
అంటే నాయకులే సంయమనం పాటించాలి. ఇప్పుడు మారను దయానిధి మారన్కు తెలిస చెప్పి పెట్టారా తెలియక పెట్టారా అనేది తెలియదు. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో వాళ్ళ వెంట ఉండే కార్యకర్తలు కానీ లీడర్స్ కానీ అత్యుత్సాహం ప్రదర్శిస్తుంటారు. అలాంటి సందర్భంగా వాళ్ళే ఇప్పుడు డిప్యూటీ సీఎం, ఇద్దరు హోదా డిప్యూటీ సీఎం, అక్కడ ఇటీవలే డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇక్కడ పవన్ కళ్యాణ్ కూడా డిప్యూటీ సీఎంగా ఉండడం జరిగింది. రెండు నైబర్ స్టేట్స్, బార్డర్ కలిసి ఉన్న స్టేట్లు, కొంతవరకు కల్చర్ అక్కడ తమిళనాడులో తెలుగు వాళ్ళు ఎక్కువగా ఉంటారు, నెల్లూరు వాళ్ళు అక్కడ ఉంటారు, తెలుగు మాట్లాడే వాళ్ళు ఉంటారు.
అవును.
మన ఇండస్ట్రీ మొదట్లో ఉన్న ఇండస్ట్రీ, సినీ ఇండస్ట్రీ మొత్తం తమిళనాడు నుంచి ఉన్న ఇండస్ట్రీదే. తమిళనాడుతో చాలా సంబంధాలు ఉన్నాయి. తమిళనాడు వాళ్ళు తమిళ యాక్టర్స్ మన దగ్గర యాక్ట్ చేయడం, మన వాళ్ళు అక్కడ యాక్ట్ చేయడం, ఆ కల్చర్ పరంగా కూడా సినిమా పరంగా కూడా చాలా సంబంధాలు ఉన్నాయి. కాబట్టి ఎవరైనా ఇట్లాంటి సందర్భాన్ని అటు పవన్ కళ్యాణ్ నా ధర్మాన్ని నేను కాపాడుకుంటా అని చెప్పినప్పుడు ఏదైతే ఉదయనిధి ఉన్నాడో అతను ఎవరైతే కేసు పెట్టారో దాన్ని సంయమనం పాటించాలి. మన మన ధర్మాన్ని కానీ ద్రవిడని కానీ ఆయన వ్యతిరేకించినప్పుడు వాళ్ళ ధర్మాన్ని మనం వ్యతిరేకించాల్సిన అవసరం లేదు. ఎవరికి నచ్చిన, ఇప్పుడు రాజ్యాంగంలోనే ఉంది ఏంటంటే ఎవరికి నచ్చిన మతాన్ని వారు స్వీకరించవచ్చు, కానీ ఇతర మతాల్ని దూషించకూడదు అనేది అది ప్రాథమిక సూత్రం. నీ నీ మతాన్ని చెప్పుకో, నీ గురించి చెప్పుకో, కానీ దాని గురించి ఇతర మతాన్ని బ్లేమ్ చేయొద్దు అనేది ఉంది. కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ నా ధర్మాన్ని నేను కాపాడుకుంటాను అలాగని చెప్పి ఇతర ధర్మ మతాలను కించపరచను, ఇతర మతాలు కూడా నాకు నేను గౌరవిస్తాను, కానీ నా మతాన్ని కూడా గౌరవించని చెప్పడం ద్వారా అక్కడి నుంచి కూడా ఏం రావాలంటే మా మతం గురించి వాళ్ళు సనాతన ఏదైతే ద్రవిడన ఉద్యమం గురించి చెప్తారో, ఇప్పుడున్న భారతదేశంలో ద్రవిడ ఉద్యమం నడిపిన ఏకైక రాష్ట్రం అనేది తమిళనాడు మాత్రమే. మిగతా మన నార్త్ ఇండియాలో చూసుకుంటే కొంత రాముని ఇది అయోధ్య పరిణామాలు ఇవన్నీ నేపథ్యంలో సౌత్ ఇండియాలో అంత ఎఫెక్ట్ లేదు. సౌత్ ఇండియాలో కొంత ఇక్కడ భక్తులు లేరా అంటే ఉన్నారు, గుడులు లేవంటే ఉన్నారు, పూజలు చేయరంటే చేస్తారు. ఇప్పుడు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువ గణపతి ఉత్సవాలు జరిగేది హైదరాబాద్లో. కానీ అట్లా అని చెప్పి హైదరాబాద్ మొత్తం హిందూ ధర్మానికో లేకపోతే ఏకపక్షంగా ఇప్పుడు మేమే హిందువులకు అండగా నిలుస్తున్నాం బీజేపీకో సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. పార్టీ వేరు, వాళ్ళు నమ్మే సిద్ధాంతం వేరు, వాళ్ళ గుడి అది వేరు.
అవును.
ఈ నార్త్ ఇండియాలో కొంత ప్రభావం ఈ ముస్లిం హిందూ వ్యతిరేకత కొంత ఉన్నప్పటికీ సౌత్ ఇండియా విషయానికి వచ్చినప్పుడు మాత్రం ఆ బ్యాలెన్సింగ్ ఉంది. తమిళనాడులో ఇంకా స్పెషల్గా ఉంది. తమిళనాడులో పెరియార్ ఉద్యమం నడవడం వల్ల అక్కడ పూర్తిగా ద్రవిడ ఉద్యమంతో ముందుకొచ్చిన వాళ్ళు ఉన్నారు. కొంత కర్ణాటక కానీ మన ఏపీ తెలంగాణలో డిఫరెంట్ కల్చర్స్ ఉన్నాయి, డిఫరెంట్ ఉంది. మన కర్ణాటకలో చూసుకుంటే చాలా ఆశ్రమాలు, గుడులు ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. మఠాలు, ముఖ్యంగా కర్ణాటక పేరు చెప్తే మఠాలు గుర్తొస్తాయి, ఎక్కువ మఠాలు గుర్తొస్తాయి. కాబట్టి ఇదంతా ఎవరి ఎవరి ధర్మాన్ని వాళ్ళు పాటిస్తూ ఇతర ధర్మాలను ఇతర మతాలను కించపరచుకుంటా ఉన్నట్టయితే అది ఎవరికి ఇబ్బంది ఉండదని మనం చెప్తాం.
Okay, right. Thank you so much sir.